అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నామండి. ఈ వృషభరాశి వారికి మే 6వ తేదీన అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను కనుక గమనించినట్లయితే రేపటి రోజున వీరి జీవితంలో చాలా మలుపు తిరిగినటువంటి ఒక గొప్ప రోజుగా మీకైతే మిగలబోతుందనే చెప్పుకోవాలి. అయితే ఇంతకీ వృషభరాశి వారికి రేపటి రోజున వీరి జాతక ఫలితాల ఆధారంగా ఏం జరగబోతుంది, అలాగే రేపటి రోజున వీరి జీవితంలో ఏ విధమైనటువంటి మరుపురానటువంటి సంఘటనలు ఎదురవబోతున్నాయి, అలాగే ఒక మహిళ వలన రేపు సాయంత్రం లోపు మీకు ఆశ్చర్యపరిచేటటువంటి కొన్ని వార్తలు, నిజాలు అయితే మీరు తెలుసుకోబోతున్నారండి. మరింతకీ అసలు ఆ మహిళ ఎవరు, మీరు ఎలాంటి నిజాలను తెలుసుకోబోతున్నారు, పూర్తి వివరాలను ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందాం. మరి ఎవరైతే కొత్తగా ఇప్పుడే మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇక ఆలస్యం చేయకుండా వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని, అలాగే రేపటి రోజున వీరికి ఎదురవబోతున్నటువంటి సంఘటనలను తప్పకుండా తెలుసుకుందామండి. రేపటి రోజున మీకు రిలాక్స్ అవ్వడానికి ఒక మంచి రోజుగా మీరైతే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ దగ్గర బంధువులతో కానీ స్నేహితులతో కానీ చాలాసేపు మీరు సమయాన్ని అయితే గడపబోతున్నారండి. అలాగే ఆర్థిక పరంగా మీ మనసులో ఏవైతే ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా మీ బంధువులతో కానీ మీకు దగ్గర అయినటువంటి స్నేహితులతో కానీ కొన్ని విషయాలను అయితే వారితో చెప్పుకొని చాలా రిలీఫ్ని అయితే మీరు పొందబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే వారితో చాలా ఎక్కువగా సమయాన్ని మీరు కేటాయించడం వలన మీ మనసు కూడా చాలా తేలిక పడబోతుంది. అంటే చాలా రోజుల తర్వాత ఈ యొక్క బిజీ లైఫ్ స్టైల్లో మీరు చాలా రోజుల నుండి అంటే పని మీద కావచ్చు, లేదంటే కుటుంబ సమస్యలు కావచ్చు, లేదంటే మీకు ఇతరత్ర ఏదైనా పనుల వలన మీరు కొంచెం ఆయాసపడిపోయి ఎక్కువగా ఒత్తిడికి లోనైపోయి అసలు సమయం అంటూ గడవడం లేదు. గడపడానికంటే మేము సంతోషంగా ఆనందంగా గడపడానికి అసలు సమయం అంటూ లేకుండా పోయింది. మేము కనీసం కుటుంబ సభ్యులతో కానీ స్నేహితులతో కానీ కనీసం కాసేపైనా మాట్లాడదాం అనుకుంటే అసలు సమయమే ఉండడం లేదని చెప్పి భావిస్తూ ఉంటారు కదా. అలాంటి వారికి రేపటి రోజున చాలా అంటే చాలా చక్కగా మీరైతే రిలాక్స్ అవుతారండి. అలాగే మీరు అత్యంత తెలివితో కూడినటువంటి కొన్ని ఆలోచనలు రేపటి రోజున మంచి విజయాన్ని మీకు తెచ్చిపెట్టేలాగా ఉంటాయి. అలాగే మొత్తం మీద ప్రయోజకరమైనటువంటి రోజుగా మీరైతే రేపటి రోజున భావించవచ్చు. అలాగే మీరు నమ్మకం ఉంచినటువంటి ఒక స్త్రీ, ఒక మహిళ మీరు తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. అంటే మీరు ఏ విధమైనటువంటి ఆలోచనలు కానీ, లేదంటే మీకు సంబంధించినటువంటి వ్యక్తిగత విషయాలను కానీ, ఇంకా ఏదైనా కానీ చెప్పకూడనటువంటి విషయాలను కూడా ఒక వ్యక్తిని, ఒక మహిళను నమ్మి ఆమెకు మీ గురించి ప్రతి విషయాన్ని కూడా ఆమెతో షేర్ చేసుకున్న తర్వాత ఆమె ఏం చేస్తుందంటే మిమ్మల్ని నలుగురు ముందు కూడా మీరు తలదించుకునే విధంగా చేయడం జరుగుతుంది. అది కూడా రేపు సాయంత్రం లోపు ఆ స్త్రీ వలన మీరు కొంచెం అయితే ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. మరి అలాంటప్పుడు మీరు ఎక్కువగా టెన్షన్స్ గురి కాకండి. అలాగే మీరు ఏదైనా కోపంలో ఆ వ్యక్తిని కూడా మీరు ఏమీ కూడా అనకండి.
ఎందుకంటే వాస్తవాలు ఏంటనేది తెలుసుకోండి. అలాగే ఎదుటివారికి కూడా ఆమె ఏం చెప్తుంది, అసలు ఆమె చెప్తుంది నిజమా కాదా అనేది నిరూపించడానికి మీరు చాలా విధాలుగా ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి ఈ విషయంలో మీరు ఎక్కువగా ఆలోచించకండి. అలాగే ఎక్కువగా మీరైతే టెన్షన్కి, ఒత్తిడికి గురి కాకండి. అలాగే వాస్తవాలతో ఎదురు తిరిగి పోరాడితేనే మీ బంధువుల్లో మీకు మంచి పేరు ఉంటుంది. అలాగే మీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. అలాగే మీపై ఎక్కువగా నమ్మకాన్ని, ప్రేమను పెంచుకున్నటువంటి మీ భాగస్వామి కూడా మిమ్మల్ని అర్థం చేసుకోవడమే కాకుండా మీ గురించి నిజ నిజాలను తెలుసుకుంటుంది. అలాగే మీపై ఇంకాస్త ఎక్కువగా ప్రేమను పంచుతుంది. కాబట్టి ఈరోజు జాగ్రత్త పడండి ఒక మహిళ వలన. అలాగే కుటుంబంలో మీకంటే చిన్నవారితో మీరు ఈ రోజున కొంచెం ఏదైనా కానీ ఎదురు దెబ్బలు తినేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారితో ఏదైనా మాట అనిపించుకోవడం కానీ, లేదంటే వారు ఏదైనా మీకు ఇష్టం లేనటువంటి పని చేయడం వల్ల మిమ్మల్ని కొంచెం అంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు గురయ్యేలాగా చేస్తాయన్నమాట. కాబట్టి ఈ విషయం పట్ల కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అపార్థాలమయంగా సాగినటువంటి దుర్దశ తర్వాత చాలా రోజుల తర్వాత మీరైతే చిన్నప్పటి స్నేహితుడిని కానీ, లేదంటే మీరు ఏ బంధాన్ని అయితే కోల్పోయారో ఆ బంధాన్ని కానీ రేపు సాయంత్రం లోపు తప్పకుండా మీరు చాలా చక్కగా వారి ప్రేమను వారిని రిసీవ్ చేసుకోబోతున్నారండి. అలాగే మీరు రేపటి రోజున ఎవరైనా కానీ అంటే మీకు తోచినంత సహాయాన్ని యాచకులకు కానీ, లేదంటే ఎవరికైనా పేదలకు కానీ, ప్రజలకు ఎవరికైనా మీకు అంటే మీ దగ్గర ఉన్నటువంటి స్థాయికి తగిన విధంగా ఎవరో ఒకరికైతే మీ విధంగా వారికి ఏదైనా సహాయాన్ని అందించండి. ఇక అలాగే ఈ పరిహారం అనేది కుటుంబాన్ని కూడా ఆనందంగా ఉంచేలాగా చేస్తుందండి. ఎందుకంటే మనం ఎవరికైనా కానీ లేని వాళ్ళకు గుప్పుడు అన్నం పెట్టినా, గుప్పుడు బియ్యం ఇచ్చినా కానీ అది వాళ్ళు ఎలా చెప్పుకుంటారంటే వాళ్ళు వాళ్ళ కుటుంబం సంతోషంగా ఉండాలి, భగవంతుడా మాకింత మేము బాధల్లో ఉన్నప్పుడు కొంచెం అన్నం పెట్టారు, మమ్మల్ని చేరదీశారు అనేటటువంటి వాళ్ళ మాటలు భగవంతుడు తప్పకుండా ఆలకిస్తాడు. కాబట్టి వాళ్ళ ఆశీర్వాదాలు ఏవి కూడా వృధాగా పోవు. కాబట్టి ఈ విషయాన్ని అయితే మర్చిపోకుండా జాగ్రత్తగా మీరైతే ఎవరైనా కానీ మీ కంటి ముందు కానీ, లేదంటే కళ్ళకు కనిపించినా కనిపించకపోయినా తప్పకుండా మీరేం చేస్తారంటే అండి, మీ శక్తి మేర ఎవరో ఒకరికైతే తప్పకుండా ఏదో ఒక సహాయాన్ని అయితే అందించేందుకు ప్రయత్నించండి. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అభివృద్ధికి సంబంధించినటువంటి గొప్ప శుభవార్తలు కూడా వినబోతున్నారు. కుటుంబ వాతావరణం మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారండి. అలాగే మీకు ఈశ్వరుడు యొక్క సందర్శనం ఎంతో ఉత్తమం. అలాగే ఈశ్వరుడు యొక్క అంటే స్వామివారి సందర్శనమే కాకుండా స్వామివారి యొక్క నామం కూడా మీకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ విషయాన్ని కూడా ఎప్పుడూ మర్చిపోకండి. మీకు అత్యంత శ్రేష్టమైనటువంటి ఫలితాలు ఒక మంచి కాంతి పుంజంలా మీ జీవితాన్ని వెలిగించేలాగా ఉపయోగపడతాయి. అలాగే మీ కోరికలు కూడా ఒక్కొక్కటిగా నెరవేరబోతున్నాయి. సరైనటువంటి ప్రణాళికలతో మీరు పని చెయ్యాలే కానీ విజయం అనేది మీ దశగా ఉందండి. కాబట్టి మీరు చక్కగా మీ ఆలోచనలకు పనిపెట్టండి. అలాగే మీ ప్రణాళికలను సరిగ్గా వేసుకున్న తర్వాత ఒక్కసారి మీరు దృష్టి కేంద్రీకరించారంటే ఖచ్చితంగా మీరైతే అమలుపరిచేందుకు మీరు ప్రయత్నిస్తారు. మీరు ప్రయత్నించడమే కాకుండా అందులో విజయం సాధిస్తారు. అలాగే మీ శ్రేయస్సు కూడా పెరుగుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు పొందుతారు. పదోన్నతి వస్తుంది. మీరు కోరుకున్నటువంటి ఫలితాలు ఒక వరంలాగా మీ సొంతం అవుతాయి. ఇక గతంలో ఏవైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి ఇబ్బందుల చీకటి కూడా మీ నుంచి తొలగిపోతుంది. మీ అవగాహన సామర్థ్యం ఒక బలమైనటువంటి ఆయుధంగా మీ అధికారులతో మీ స్నేహ సంబంధాలను మరింతగా బలపరిచేలాగా మీకు ఉపయోగపడుతుంది. మీ సహోద్యోగుల నుండి అపారమైనటువంటి ప్రోత్సాహం కూడా మీకు దొరుకుతుంది. ఇక భవిష్యత్తుకు అవసరమైనటువంటి ప్రణాళికలను ఒక విజనరీలాగా సిద్ధం చేయడం ద్వారా మీరు మీ వృత్తిలో ఒక తిరుగులేనటువంటి శక్తిగా మీరైతే ఎదుగుతారండి. అదేవిధంగా వ్యాపారంలో మీరు అద్భుతమైనటువంటి విజయాలను కూడా సాధించబోతున్నారు. అనేక మార్గాల్లో లాభదాయకమైనటువంటి గొప్ప వ్యాపారం అనేది మీ సొంతం కాబోతుంది. తోటి వ్యాపారుల నుంచి గుర్తింపు, ప్రోత్సాహం ఒక అమూల్యమైనటువంటి బహుమతిగా మీరైతే దొరికిందని చెప్పి భావిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రశంసల వర్షం మీకు ఎక్కువగా కురుస్తుంది. మీ వల్ల కొందరికి గొప్ప మేలు కూడా జరుగుతుంది. సరైనటువంటి సమయంలో మీరు తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయం కూడా అదృష్టాన్ని మీ తలుపు తట్టేలాగా చేస్తుంది. లక్ష్మీ కటాక్షం మీపై సంపూర్ణంగా ఉందండి. అలాగే భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మీకు సంపూర్ణంగా ఉంది. మీరు ఎన్ని బాధలు, ఎన్ని సమస్యలు పడుతున్నప్పటికీ కూడా దైవబలం అనేది మీ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మీపై భగవంతుడు అనుగ్రహ వర్షాన్ని ఎప్పటికప్పుడు కురిపిస్తూనే ఉంటాడు. మీ మంచి మనసుకు అలాగే మీరు చేసేటటువంటి మంచి పనులకు స్వామి ఎప్పుడూ కూడా ఇంప్రెస్ అవుతూనే ఉంటాడు. అంటే మనం చేసేటటువంటి పని మనకు మాత్రమే నచ్చే విధంగా కాదండి, 10 మంది కూడా మెచ్చుకునేలాగా ఉండాలి. అదొక మంచి పనిగా అంటే నలుగురు కూడా గుర్తించి పైన ఉన్నటువంటి భగవంతుడు కూడా ఆ పని వలన సంతోషించాలన్నమాట. అలా ఉండాలి మన ప్రవర్తన కానీ, మన పనులు కానీ, అలాగే మన మాట తీరు కానీ, మన మనసు కానీ. కాబట్టి మీరు ఏ విధంగా అయితే ఉంటారో అలాగే మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక మీ అర్హతకు తగ్గినట్లుగా ఆర్థిక అభివృద్ధిని ఒక శిఖరంలాగా మీరు చేసుకోబోతున్నారు. లక్ష్మీదేవిని ధ్యానించడం వలన మీ శక్తి అనంతంగా పెరుగుతుందండి. అలాగే మీరు అదృష్టవంతులు కూడా అవుతారనే చెప్పుకోవాలి. ఇంకా చూసుకున్నట్లయితే మీకు శివారాధన కూడా ఎంతో మేలు జరుగుతుందని ఎన్నోసార్లు చెప్పుకున్నాము. అలాగే మీరు ఇంకా అంటే మీకు సంబంధించినటువంటి ఇష్టదేవతారాధన చేసుకోవడం కూడా మీకు ఒకంత మంచిదనే చెప్పుకోవాలి. ఇంకా చూసినట్లయితే ఈ రాశి వారికి ఈ విధంగా అయితే కుటుంబ పరంగా కానీ అన్ని రంగాల్లో రేపటి రోజున అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు సకాలంలో సిద్ధించేలా రేపటి రోజున అదృష్టమైనటువంటి రోజుగా మీరు భావించవచ్చు. ముఖ్యమైనటువంటి పనులను మొదలు పెట్టడానికి మీకు రేపటి రోజున సరైనటువంటి సమయం అని తెలుసుకోండి. కొన్ని పరిస్థితులు మానసిక సంతృప్తిని కలిగిస్తాయి కాబట్టి వాటిని తట్టుకొని నిలబడండి. అలాగే శివారాధన, లక్ష్మీదేవి యొక్క సందర్శనం వల్ల కూడా మీకు మంచి శుభ ఫలితాలు అయితే పొందుతాయి. కాబట్టి అలు పెరగనటువంటి ప్రయత్నాలు మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తాయని తెలుసుకోండి. అదృష్టమైనటువంటి సిద్ధి ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి సంపూర్ణమైనటువంటి ఆర్థికాభివృద్ధి మీ యొక్క సొంతం కాబోతుంది. దానికోసం మీ శ్రమను మరింత రెట్టింపు చేసుకోండి. మీ నైపుణ్యానికి తగినటువంటి సిరి సంపదలు మీ ముందుకు రాబోతున్నాయి. మీరు చేసేటటువంటి ప్రతి పెట్టుబడి అనూహ్యమైనటువంటి లాభాలను మీకు తెచ్చిపెట్టేలా ఉంటుంది. మీ ప్రతి ప్రయత్నం కూడా ఒక స్వర్ణమయమైనటువంటి విజయంగా మారబోతుంది. అలాగే మీ అసామాన్యమైనటువంటి బుద్ధిబలంతో పనులన్నీ కూడా క్షణాల్లో పూర్తి చేసేస్తారు. వ్యాపారంలో మీరు ఊహించినటువంటి లాభాలను రేపటి రోజున అందుకుంటారు. అలాగే ఒక బంగారు గనిలాంటి మీ ఆలోచనలన్నీ కూడా తెలుసుకోండి. అలాగే ఆ ఆలోచన విధానంతో మీరు ఇంకా మరింతగా ముందుకు వెళ్ళాలని, మీరు అనుకున్నటువంటి ప్రతి పని కూడా మీకు సక్సెస్ను తీసుకొచ్చే విధంగా మీకు అన్ని విధాలుగా భగవంతుడి యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వృషభరాశి వారి తరపున నేను కూడా ఆ పరమేశ్వరుని వేడుకుంటున్నాను. మరి తెలుసుకున్నారు కదండి వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతున్నాయి అనేది. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.